ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇవి ప్లెయిన్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్లో కూడా ముక్కలు చీరలు అనమాట. లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. లేదు అంటే థౌజండ్కి ఫోర్ శారీస్ అండి. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. థౌజండ్కి ఫోర్ శారీస్ తీసుకున్నప్పుడు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సింగిల్ శారీ కొనుక్కుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. టూ శారీస్ తీసుకున్న షిప్పింగ్ ఎక్స్ట్రా, త్రీ శారీస్ తీసుకున్న షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదైతే మనకి పర్పల్లో మెరూన్ షేడ్ అండి. సాటిన్ మెటీరియల్ అయితే వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్కి బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది, లెహింగాస్కి బాగుంటుంది, క్రాప్ టాప్స్కి బాగుంటుంది. అండ్ శారీస్ అన్ని నెంబర్స్ ఇచ్చాను. ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే అయితే బై చేసేసుకోండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇది షిఫాన్ వస్తుందండి. షిఫాన్కి సాటిన్ బార్డర్ అనమాట. ఇది శారీ నెంబర్ టూ. లెంత్ వచ్చేసి ఆరు మీటర్లు ఉంటుందండి. ముక్కల చీరలు, జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. మీకు శారీగా కావాలంటే శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే లాంగ్ ఫ్రాక్ కానీ, లెహెంగా కానీ, క్రాప్ టాప్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. సింగిల్ శారీ కావాలి అని అనుకుంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది వచ్చేసి పింకిష్ రెడ్ అండి. శారీ నెంబర్ వచ్చేసి మూడు అండి. ముక్కల చీరలు కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి శారీ నెంబర్ ఫోర్ అండి. ఆనంద్ బ్లూ వస్తుంది. మనకి ఏంటంటే వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. సింగిల్ శారీ కావాలన్నా మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఫోర్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి శారీ నెంబర్ ఫోర్ అండి. మనకి మంచిగా ఏంటంటే ఇలా లైన్స్ అయితే వచ్చేసింది. శారీ నెంబర్ ఫైవ్ అండి. మంచిగా సాటిన్ లైన్స్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. మంచి బోటిల్ గ్రీన్ అండి, మంచి బోటిల్ గ్రీన్ వస్తుంది. ఎంబోజ్ లైన్స్ అయితే వచ్చేసాయి. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ అండి. నెక్స్ట్ వన్ మనకి మెరూన్ కలర్లో పర్పుల్ షేడ్ అనమాట. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. శారీ నెంబర్ సిక్స్ అండి. దీంట్లోనే టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ శారీ టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ ఫోర్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ తీసుకున్న, త్రీ తీసుకున్న షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అండ్ ఇది పీకాక్ బ్లూ కలర్ అండి. సాటిన్ లైన్స్ అయితే వచ్చేసాయి. కింద వచ్చేసి మనకి ఎంబోజ్ బోర్డర్ అనమాట. యాక్చువల్గా ఇవి టూ నైంటీ నైన్, బట్ కాకపోతే వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నందుకే దీనిలో మిక్స్ అయ్యాయి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా two forty nine, shipping extra అండి. సిగోడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది పర్పుల్ కలర్ షిమ్మర్ సారీ అండి. అన్ని ముక్కల చీరలే అండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది శారీ నెంబర్ వచ్చేసి లెవెన్ అండి.
నెంబర్స్ అన్నీ క్లియర్ కట్గా కనిపించేటట్టే వీడియో ఇస్తున్నాను. మీకు ఏ శారీ కావాలి అనేది ఆ శారీ క్లియర్గా మార్క్ అనేది చేసేసి, నెంబర్ ఉంది కదా nine four nine three five double zero four one four, ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి. శారీస్ అయితే ఓవరాల్గా బాగున్నాయి. ఎక్కడన్నా వస్తే ఇట్లా మామూలుగా మనకి బోర్డర్లోనే ఇది వచ్చేయండి అంతే. రిమైనింగ్ అంతా శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ చెప్పాను కదా రెండు వందల నలభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఈ శారీ కూడా ఇంకొక పీస్ ఉందండి. ఈ శారీ కూడా ఇంకొక పీస్ ఉంది, థర్టీన్ ఒకటి. అండ్ మనకి ఇంకో శారీ కూడా టూ పీసెస్ ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ సింగిల్స్ అండి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ మంచి బోటిల్ గ్రీన్ అండి. శారీ అంతా మనకి ఇలా డిజైన్ వస్తుంది. నేను కొంచెం పైకి పెట్టి చూపిస్తున్నాను. మంచి బోటిల్ గ్రీన్ అనమాట. కింద వచ్చేసి ఎంబోజ్ బోర్డరు, శారీ అంతా ఇలా మనకి ఏంటంటే డైమండ్ టైప్లో డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా అంతే two forty nine, shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. మంచి పర్పుల్ కలర్ శారీ అండి. శారీ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీన్. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ అండి. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్టీన్ అండి. ఇది కూడా టూ పీసెస్ కావాలి అన్న అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పాచి గ్రీన్ అండి. పాచి గ్రీన్ శారీ నెంబర్ వచ్చేసి ఎయిటీన్ అండి. చాలా వెయిట్లెస్ ఉంది మనకి, మెటీరియల్ అయితే చాలా బాగుందండి. అండ్ ఆనంద్ బ్లూ అనమాట. దీంట్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్. శారీ నెంబర్ వచ్చేసి నైన్టీన్ అండి. Purple colour sari. ఇవన్నీ ముక్కల చీరలు అండి. జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. లేదు అంటే లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రాప్ టాప్ కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. శారీగా కావాలంటే శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం ఇంట్రెస్ట్ని బట్టి మనం డిజైన్ అనేది చేయించుకోవచ్చు. ఇప్పుడు మన ఇప్పుడు మనకి ఏంటంటే మ్యాటీ లేస్లు వస్తున్నాయి, గోల్డెన్ లేస్లు, సిల్వర్ లేస్లు ఇలా కూడా వస్తున్నాయి కదా, అవన్నీ యూజ్ చేసుకొని మంచిగా డిజైనర్ శారీ అయినా డిజైన్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ వచ్చేసి ట్వంటీ వన్ అండి. ఇది మనకి సాటిన్లో వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి ట్వంటీ టూ అండి. రంగోలీ సాటిన్ అనమాట. చాలా బాగుంటుంది, మంచి ఫ్లోయింగ్ ఉంటుంది శారీ. అండ్ ఇది మనకి కల్నేత షేడ్లో పట్టు స్టైల్లో వచ్చిందండి. అసలు మెటీరియల్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి మనకి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. And ఇది వచ్చేసి టమోటా పింక్ అండి, లాస్ట్ వన్ అనమాట. చూసారు కదా సారీస్ ఎలా ఉన్నాయి ఏంటి కలెక్షన్, మీ అందరికీ యూజ్ అయిందా? వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.